Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా కలకడ మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు ధర అనేది కొంచెం పెరిగింది. ఈ థర్డ్ క్వాలిటీ, అన్ క్వాలిటీ గోలికాయలు, మచ్చకాయలు మొత్తం నూట యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల దాకా కొనుగోలు చేశారు. One fifty rupees to six hundred rupees వరకు అయితే కొనుగోలు చేశారు థర్డ్ రకం క్వాలిటీ. అలాగే సెకండ్ రకం క్వాలిటీ, అలాగే మీడియం క్వాలిటీలు వచ్చేసి ఏడు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Seven hundred rupees to thousand rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే వెయ్యి రూపాయల నుంచి పదకొండు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతుంది కలకడ మార్కెట్లో. Thousand rupees to eleven hundred rupees దాకా జరుగుతుంది టాప్ ధర కలకడ మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.